మనకు ఐవీఆర్ఎస్ జరుగుతూ ఉంది. ఈ చెప్పు నువ్వు నాకు 105.
బాపట్ల జిల్లా రేపల్లె పట్టణంలో ఏబీఆర్ డిగ్రీ కళాశాలలో మాజీ మంత్రి స్వర్గీయ అనగాని భగవంతరావు శత జయంతి ఉత్సవాల్లో రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్, అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ పాల్గొన్నారు. ప్రజల మనిషి అనగాని భగవంతరావు అనే పుస్తకాన్ని మండలి బుద్ధప్రసాద్ తో కలిసి మంత్రి అనగాని ఆవిష్కరించారు. ఈ పుస్తకాన్ని విద్యార్థులంతా చదివి భగవంతరావు జీవితంలో మంచిని ఆచరించాలని మంత్రి అనగానన్నారు. అలాగే భగవంతరావు దారిలోనే తాను ప్రజాసేవ చేయడం ఎంతో సంతోషాన్ని ఇస్తుందని మంత్రి తెలిపారు.
నాకు సేవ చేస్తాం రావటం నిజంగా చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఎందుకంటే వ్యక్తిగత జీవితం కంటే కూడా ప్రజా జీవితం మేలైనటువంటి ఉత్తమమైనటువంటిది. వారి సమస్యలు తెలుసుకుని వాళ్ళతో మమేకమై వాళ్ళతో తిరిగి వారి సమస్యలు పరిష్కరిస్తే ఆ యొక్క తృప్తి అది చాలా చెప్పలేనటువంటి ఆనందాన్ని ఇస్తుంది అని చెప్పేసి భావించే వాళ్ళం. కాబట్టి అట్లా ప్రజా క్షేత్రంలో ఉండి ప్రజా సేవ చేయాలని చెప్పే లక్ష్యంతో మేమందరం కూడా పనిచేస్తా ఉన్నాం. చూసామా వెళ్ళామా కాదు, ప్రతి ఒక్క బుక్లో కూడా చాలా ఆనిముత్యాలైనటువంటి విషయాలు ఉంటాయి. ప్రతి ఒక్క బుక్ కూడా వారి చరిత్ర. ఎందుకంటే మన జీవితం అయిన తర్వాత మళ్ళీ మనం గుర్తు చేసుకున్నాము అంటే వారు కొన్ని గొప్ప కార్యక్రమాలు చేసి ఉంటాయి. మనం భగవద్గీత అవ్వచ్చు, రామాయణం అవ్వచ్చు, ఖురాన్ అవ్వచ్చు, బైబిల్ అవ్వచ్చు, ఏదన్నా కూడా మనం ఎందుకు చదువుతా ఉన్నాం అంటే దాంట్లో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. దేన్ని మంచి తీసుకోవాలో, ఎలా తీసుకోవాలో, మన భవిష్యత్తును ఎలా రూపకల్పన చేసుకోవాలనేది తయారై వచ్చాం. ఇస్త్రీ చొక్కా వేసుకున్నాం, ఇస్త్రీ ప్యాంట్ వేసుకున్నాం, మంచి ఇంపోర్టెడ్ షర్ట్ కొట్టుకున్నాం, బాడీ వాష్లు, ఫేస్ వాష్లు అన్ని వాడాం. కానీ చనిపోయినప్పుడు మాత్రం అదే వైట్ క్లాత్, అదే మామూలు నీళ్ళతో స్నానం అట్టే పంపిస్తారు తప్ప ఏది కూడా పైకి తీసుకెళ్తాం కూడా మనకు పైన ఏసీ రూమ్ ఏమి ఇవ్వరు. సో నీతి నిజాయితీగా బ్రహ్మాండంగా ఆదర్శంగా ఉన్నది కూడా నలుగురికి పంచుకుంటూ.